తండ్రైన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము ఆగస్ట్ నెల ఇరవై మూడో తారీఖు శుక్రవారం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది: సమస్తమును పరీక్షించి మేలైన దానిని చేపట్టుడి. ప్రియమైన వారలారా, పౌలు గారు తెస్సలోనికీయుల్లో ఉన్న సంఘానికి ఈ మాట రాస్తూ సమస్తాన్ని పరీక్షించాలి అనే విషయాన్ని జ్ఞాపకం చేయడం జరిగింది. సమస్తమును పరీక్షించిన తర్వాత మేలైన దాన్ని చేపట్టండి. అంటే ఏదైతే మేలుకరమో దాన్ని చేపట్టండి. సమస్తమును పరీక్షించినప్పుడు మాత్రమే మేలైనది మీకు అర్థమవుతుంది అనే సంగతిని పౌలు గారు తెలియచేస్తున్నారు. నేటి క్రైస్తవులమైన మనం చేసే ప్రతి కార్యములో మనము పరీక్షించి చేయాలి. మేలైన దానిని మాత్రమే మనం చేపట్టబద్ధులమై ఉన్నాం. ఏదైతే ప్రయోజనకరమో, ఏదైతే మంచిదో ఆ విషయాన్ని మనం పాటించడానికి ముందుకు వెళ్ళాలి. దేవుని యొక్క వాక్యం మనకు ఆ విధంగానే బోధిస్తుంది. ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా ఆ విధంగానే తెలియచేశారు. ఏకీభవించినట్లయితే ప్రార్థన చేసుకుందాం. పరమందు ఆసీనుడైన మా ప్రియకన్న తండ్రి, మీరిచ్చిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. అందరినీ దీవించి ఆశీర్వదించి మహిమా ఘనత ప్రభావాలు మీరే పొందమని, విదేశీ స్వదేశీలను జ్ఞాపకం చేసుకోమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదం వారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. God bless you all.